అందరికీ హాయ్ అండి. ఈరోజు Sakhi Vanta Gadhiలో సగ్గుబియ్యం వడియాలు ఎండ,స్టవ్,గంజికాచే పనిలేకుండా ఈజీగా ఎవరైనా చిన్నపిల్లలు కూడా పెట్టే అంత ఈజీగా చేసి చూపిస్తున్నాను. ఈ కొలతలతో ఈ విధంగా చేసి చూడండి, మీకే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇవి షార్ట్ వీడియో అప్లోడ్ చేశానండి, దాంట్లో మీకు అన్ని డౌట్స్ క్లియర్ చేస్తూ ఇది లాంగ్ వీడియో చేస్తున్నాను. ఈ విధంగా చేశారంటే ఎవరైనా కానీ ఈజీగా పెట్టగలుగుతారు. అసలు వడియాలు పెట్టామా అనే శ్రమ లేకుండా ఈజీగా పెట్టగలుగుతారు. ఇక్కడ నేను ఒక గిన్నెలోకి ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. తీసుకొని మంచి కడుక్కోవాలండి. నీళ్ళు వేసుకొని ఒకసారి ఇలా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న తర్వాత ఆ నీళ్ళన్నీ తీసేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో 2 కప్పుల నీళ్ళు వేసుకోవాలి. ఈ మెజర్మెంట్స్తోనే చెయ్యండి, పర్ఫెక్ట్గా వస్తుంది. 2 కప్పుల నీళ్లు వేసుకొని ఒక 5 గంటలైనా ఖచ్చితంగా నాననీయాలి ఈ సగ్గుబియ్యాన్ని, లేదా 8 గంటల వరకు వదిలేయొచ్చండి. ఏం కాదు, ఎక్కువసేపు నానినా కానీ బాగుంటుంది. మినిమం 5 గంటలైతే ఖచ్చితంగా నాననివ్వాలి. చూడండి, ఈ సగ్గుబియ్యాన్ని తీసి ఇలా అంటే ఇలా స్మాష్ అయిపోవాలి, ఇలా మెత్తగా అయిపోవాలండి. అంతవరకు నాననీయాలి. ఇలా చక్కగా నానిన తర్వాత ఇది నేను కెటిల్లో చూపిస్తున్నానండి, లేదా మీరు గిన్నెలో అయినా నీళ్లు వేడి చేసుకోవచ్చు. ఇక్కడ 4 కప్పుల నీళ్లు వేసుకోవాలి. మనం సగ్గుబియ్యంలో 2 కప్పుల నీళ్లు వేసి నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లో 4 కప్పులు నీళ్లు వేసుకోవాలి. మొత్తం 6 కప్పులు తీసుకుంటున్నాము. ఒక కప్పు సగ్గు బియ్యానికి 6 కప్పుల నీళ్లు పడతాయండి. మొత్తము 2 కప్పులు దాంట్లో, 4 కప్పులు దీంట్లో. మొత్తం ఈ కెటిలు అదే ఆఫ్ అయిపోయే వరకు ఇలా వేడి చేసుకోవాలి. బాగా మరగాలన్నట్టండి. మీరు గిన్నెలో అయితే బాగా ఒకసారి మరిగితే సరిపోతుంది. ఇలా వేడి వేడి నీళ్ళు మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యంలో వేసేసుకోవాలి మొత్తము. ఇది నాకు గిన్నె చిన్నగా అయిందండి, పెద్ద గిన్నెలో వేస్తున్నాను. చూడు, ఎక్కడ స్కిప్ చేయకుండా చూపిస్తున్నానండి. మీరు షార్ట్ వీడియోలో అన్నారు తక్కువ తీసుకున్నారని, అందుకే ఇది ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో లెంత్ అయినా కానీ అన్నీ క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. మొత్తం నీళ్లు వేసేసాను. వేసిన తర్వాత ఇలా మూత పెట్టేసి నేనైతే ఓవర్ నైట్ పెట్టానండి. మీరు ఎక్కువసేపు అయినా పెట్టుకోవచ్చు, ఎప్పుడైనా మీకు వీలున్నప్పుడు పెట్టుకోవచ్చండి. నేను నైట్ 10కి అలా పెట్టాను. నెక్స్ట్ డే మార్నింగ్కి నేను 11కి అలా వడియాలు పెట్టానండి. నాకు అప్పుడే పని అయిపోయిన తర్వాత పెట్టుకున్నాను. ఎప్పుడైనా పెట్టుకోవచ్చు, ఏం కాదండి. ఇది లేట్ అయిపోతే పాడైపోతుందేమో అలా ఏమీ ఉండదండి. ఇప్పుడు దీన్ని ఇలా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఒకసారి పట్టే అంత మిక్సీ జార్లో వేసుకొని మంచిగా మిక్సీ పట్టుకోవాలండి. నాకు 2 సార్లు మిక్సీ పట్టాను. మొదటిసారి ఇలా మిక్సీ పట్టాను చూడండి, ఇలా కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉంటుంది. చక్కగా పేస్ట్ లాగా పట్టుకోవాలి. ఇలా పట్టుకున్న దాన్ని బ్యాటర్ని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. మళ్ళీ ఇంకా మిగతాది కూడా మొత్తం వేసి మిక్సీ పడుతున్నానండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి.
మొత్తం మిక్సీ పట్టేసాను చూడండి. రెండు కూడా ఇలా బరకగా ఉండకుండా ఇలా స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. రెండింటిని ఇలా గిన్నెలోకి వేసుకొని ఇప్పుడు దీంట్లో రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలంటే చాలా కొద్దిగా పడుతుంది. దీంట్లో ఒక అర టీ స్పూన్కి తక్కువనే పడుతుందండి ఒక కప్పు సగ్గుబియ్యానికి. ఎప్పుడు వడియాలల్లో ఉప్పు అనేది ఎక్కువ వేయొద్దండి, తక్కువ వేసుకోవాలి. ఒక టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇది ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది వేసుకొని అంత మంచిగా ఉప్పు గిన్నె కలిసేటట్టు కలుపుకోవాలి. నాకు మిక్సీ జార్లో కొద్దిగా బ్యాటర్ ఉందండి, ఇది కొద్దిగా వడియాలు పెట్టిన తర్వాత అది కూడా వేసి కలిపి పెడతానండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఈ విధంగానే ఉంటుంది. మీకు ఏమి ఇంకా కొద్దిగా లూజ్ అయినా కానీ మీరేం టెన్షన్ పడకూడదు. ఇక్కడ చూడండి, ఇలాంటి కవర్స్ ఉంటాయి కదా మన ఇంట్లో, మన షాపింగ్ కవర్స్ కానీ ఇలాంటివి కానీ ఉంటాయి కదా, ఇలాంటి వాటి కవర్స్ పైనే పెట్టండి, అప్పుడే మీకు చక్కగా వస్తాయి. క్లాత్ పైన అయితే ఇవి సరిగా రాకపోవచ్చండి ఈ వడియాలు, ఎందుకంటే ఈ బ్యాటర్ అనేది వేడిగా ఉండదు కాబట్టి కవర్ పైన బెటర్ అండి. క్లాత్ పైన అయితే నేను ఎప్పుడు పెట్టానండి, ఎవ్రీ ఇయర్ ఈ విధంగా చేస్తాను. నేనైతే కవర్ పైనే పెడతాను. చూడండి, కవర్ ఏ తీసుకున్నాననేది, ఏ కవర్ తీసుకున్నారు మీరు అనేది కూడా అడిగారండి క్వశ్చను. అందుకే ఇది నేను చూపిస్తున్నాను మీకు కవరు ఏ తీసుకున్నాను, ఎలాంటి తీసుకున్నాను అనేది క్లియర్గా చూపిస్తున్నాను. మీకు షార్ట్ వీడియోలో వేరే కవర్ ఉందండి, ఇలా అలాంటిదే కానీ సేమ్ ఇలాంటిదండి, పెద్ద కవర్ మన షాపింగ్ మాల్స్లలో ఇలా వస్తాయి కదా పెద్దవి, ఇలాంటివి తీసుకొని సైడ్స్ని అంతా కట్ చేసుకొని చూడండి, నేను ఇలా కట్ చేశానండి. పెద్ద కవర్ అండి ఇది. నేను ఇది బాల్కనీలో మడత మంచం పైన ఇలా కవర్ పైన పెడుతున్నానండి. నేను ఎప్పుడు వడియాలు బాల్కనీలో ఇలా మడత మంచం పైన పెడతానండి. మాకు అపార్ట్మెంట్ కాబట్టి బయట పైన వెండి పైనకెళ్ళి పెట్టడానికి వీలుండదండి మాకు, అందుకే ఇలా మడత మంచం పైన పెట్టుకుంటాను. ఈ కవర్ ఇలా మంచం పైన వేసేసి పెట్టుకోవటమేనండి. ఇది ఎండ ఏం అవసరం లేదండి ఈ వడియాలకి. చూడండి, ఈ కవర్ పైన ఇలా లోపల సైడ్లో పెట్టేసుకోవటమే. ఈ బ్యాటర్ కూల్దే కాబట్టి మీరు చక్కగా ఈ కవర్ పైన పెట్టేసేయండి. మీకు అసలు వడియాలు ఎండిన తర్వాత తీయటం కూడా జస్ట్ ఒక్క నిమిషంలో అయిపోతుందండి. అవే ఊడొచ్చేస్తాయి మొత్తం ఎండిపోతే. ఇలా వడియాలు పెట్టేసుకోవటమేనండి. పిల్లలు కూడా ఈజీగా పెట్టగలుగుతారు దీనిపైన. ఎవరైనా తీయటం కానీ ఈ వడియాలు చేయటం కానీ పిల్లలు కూడా చేయగలుగుతారండి. అంత ఈజీ కదండి, ఖచ్చితంగా ట్రై చేయండి. కవర్ పైన మంచిది కాదు అనేది మాత్రం అనుకోకండి, ఎందుకంటే ఇది కూల్ బ్యాటరీ కాబట్టి ఏం ప్రాబ్లం ఏముండదండి. క్లాత్ పైన అయితే రాకపోవచ్చండి. నేనైతే ఇలా కవర్ పైనే పెడతాను ఎప్పుడు. ఇలా ఇంకొకటి మీకు ఫస్ట్ చూపించాను చూడండి, కవర్ ట్రాన్స్పరెంట్ దానిపైన పెడుతున్నానండి. దానిపైన అయినా ఇలాంటి ఏ కవర్ పైన అయినా చక్కగా పెట్టేసుకోవచ్చు. ఇలా అన్నీ పెట్టుకొని ఒక డే ఆరితే సరిపోతుందండి. ఒక డేలోనే మొత్తం ఆరిపోతాయి ఇవి, తొందరగా ఆరిపోతాయి, తొందరగా ఎండిపోతాయి.
చూడండి, ఈ విధంగా అన్నీ పెట్టేశాను. పెట్టిన తర్వాత ఒక రోజంతా ఎండితే సరిపోతుందండి. 1 డే లేదా నాకైతే బాల్కనీలో కాబట్టి 1.5 డే పట్టిందండి. నేను 11కి పెట్టాను కదండి, నెక్స్ట్ డే నైట్కి తీసాను. అలా సాయంత్రం తీసానండి, నెక్స్ట్ డే కాకుండా నెక్స్ట్ డే అలా సాయంత్రం తీసాను. చూడండి ఎలా ఎండిపోయినాయో మొత్తం. జస్ట్ ఇలా అంటే ఊడొచ్చేస్తాయండి, దాని నుండి ఈజీగా వచ్చేస్తాయి, అస్సలు పాడయ్యే ఛాన్సే ఉండదండి. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి, ఎవరికైనా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇది సంవత్సరమే కాదండి, 2-3 సంవత్సరాలైనా పాడవ్వకుండా చాలా బాగుంటాయి. ఈ వడియాలు పిల్లలు స్నాక్ లాగా చాలా చక్కగా తినేస్తారండి, అంత బాగుంటాయి. చిన్న పిల్లలు కూడా తినగలుగుతారు, అంత క్రిస్పీగా, అసలు చాలా అంటే చాలా క్రిస్పీగా ఇట్లా నోట్లో ఇట్లా వేసుకుంటే అలా కరిగిపోయినట్టుగా ఉంటాయి ఈ వడియాలు. ఖచ్చితంగా ట్రై చేయండి. చూడండి ఎంత పేపర్ లాగా ఎంత బాగున్నాయో. తీయటం కూడా ఈ వడియాలు అంత కష్టమేమి కాదండి. చూడండి చిటికలా అయిపోతుంది. జస్ట్ ఇలా నాకైతే ఒక 1 మినిట్లో అయిపోయిందండి ఇవన్నీ తీయటము. ఇలా అన్నీ ఈజీగా తీసేసుకోవచ్చండి. ఇలా పెట్టేసుకుంటే తొందరగా అయిపోతుంది. అలాగే ఇవి ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంటాయి, చాలా బాగుంటాయి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, ఎంత ట్రాన్స్పరెంట్గా ఎంత బాగున్నాయో పేపర్ లాగా. అన్నీ ఇలా తీసి పెట్టుకున్న తర్వాత నేను ఒక 2 గంటలు అలా వదిలేసానండి, బాల్కనీలోనే మంచం పైనే వదిలేసాను. తర్వాత తీసి చూపిస్తున్నాను. మొత్తం ఇలా చక్కగా బాగున్నాయి కదా, ఈ విధంగా ఉంటాయండి. వీటిని ఇలా స్టోర్ చేసి పెట్టేసుకోవటమే. డబ్బాలో ఇలా స్టోర్ చేసి పెట్టుకుంటే 2 సంవత్సరాలైనా అస్సలు పాడవ్వండి. నేనైతే ఎవ్రీ ఇయర్ ఇవైతే ఖచ్చితంగా చేసి పెడతానండి. ఇలా చేసి పెట్టుకొని స్టోర్ చేసి పెట్టేసుకోవటమే. కొద్దిగా ఆయిల్ తీసుకొని కడాయిలో వేడి చేసుకొని ఇలా వడియాలు వేయించుకోవటమే. ఇలా వేస్తే అలా వేగిపోతాయి చూడండి, చక్కగా మల్లెపూలలాగా భలే పొంగి భలే క్రిస్పీగా ఉంటాయండి. చాలా ఈజీ మెథడ్లో చూపించానండి, ఖచ్చితంగా ట్రై చేయండి, మీకే నచ్చుతుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఇవి పిల్లలకు చాలా ఈజీ స్నాక్గా కూడా పెట్టొచ్చండి, అంత బాగుంటాయి. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి ఖచ్చితంగా. ఈ వీడియో లెంత్ ఎక్కువైనా కానీ మీకు క్లియర్గా చూపించాననే అనుకుంటున్నానండి, ఎలాంటి డౌట్ లేకుండా. మరి ఈ విధంగా ఒకసారి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.